నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పంచభూతాలలో ఒకటి నీరు. ప్రతి ఒక్కరి జీవనాధారం నీరు. ఇలా అందించే నీళ్లకు సంబంధించిన నదులందరినీ తల్లిలుగా భావించి పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఒక నదికి పుష్కరాలు వస్తాయి. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసిందే. అయితే సరస్వతీ నది గురించి మాత్రం చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. నిజంగా సరస్వతీ నది ఉందా? కనవంచని సరస్వతీ నదికి పుష్కరాలు ఎందుకు? అసలు సరస్వతీ నది ఎక్కడ పుట్టింది, ఏమైంది? ఇలాంటి అనేక పుష్ పుష్కరాలకు సంబంధించి, సరస్వతీ నది పుష్కరాలకు సంబంధించి అనేక ప్రశ్నలు ఉన్నాయి. అంతేకాదు, ఈ ప్రశ్నలతో పాటు మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటి అంటే, తెలంగాణలో మొట్టమొదటిసారి కాళేశ్వరంలో మే పదిహేను నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలను నిర్వహిస్తున్నారు. మరి నిజంగా సరస్వతీ నది ఉందా లేదా, కనిపించని నదికి పుష్కరాలు ఏంటి అని తెలుసుకోవాలంటే let's watch the story. పంచభూతాలలో ఒకటైన నీటిని ఆరాధిస్తూ నదులను తల్లులుగా పూజించే సంస్కృతి మన హిందూ సంస్కృతి. అందులో భాగంగానే ఏటా ఒక నదికి చొప్పున పుష్కరాలు వస్తూ ఉంటాయి. గురువు ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాసుల్లో సంచరిస్తూ ఉంటాడు. గురువు ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు వస్తుంటాయి. తొలి పన్నెండు రోజులను ఆది పుష్కరాలని, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరాలని పిలుస్తారు. అందులో భాగంగా గురువు మిథున రాశిలో ప్రవేశిస్తే సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. పురాణేతిహాసాల్లో ప్రస్తావించిన సరస్వతి నది భూమిపై ప్రవహించేదని, ఋగ్వేద కాలంలోనూ ఈ నది ఉనికి ఉందని చరిత్ర చెబుతోంది. అయితే ఇప్పటికీ ఈ సరస్వతి నది భూమిపై ఉండేదా లేదా అన్న తర్జనాభర్జనాలు పెద్ద ఎత్తున సాగాయి. ఈ క్రమంలో ఈ నది ఉనికి వాస్తవమేనా కాదా అన్న విషయంపై పరిశోధనలు జరిపారు. ఫ్రాన్స్కు చెందిన చరిత్రకారుడు మిచెల్ డానిడో రాసిన the last river అనే పుస్తకంలో సింధు నాగరికత కాలంలో జీవనాడిగా సరస్వతీ నది ఉండేదని, కొంతకాలం తర్వాత ఈ నది ప్రవహించే దిశ మారిపోయిందని రాశారు. యమునా నదిని తాకుతూ చివరికి గంగా నదిలో కలిసిపోయిందని కూడా అందులో పేర్కొన్నారు. మన భారతీయ పరిశోధకులైన శ్రీ విష్ణు శ్రీధర్ వన వకనర్ హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లలో పరిశోధన చేసి సరస్వతీ నది అంతర్వాహినిగా ఉందని తేల్చారు. ఇది ఇతర నదుల కంటే చాలా పురాతన చరిత్ర కలిగిన నది అని, సింధులోయ నాగరికతకు సరస్వతీ నాగరికత అని పేరు మార్చాలని ఆయన సూచించారు. భారత ప్రభుత్వం రెండు వేల పదహారులో వేసిన ఓ కమిటీ కూడా ఒకప్పుడు సరస్వతీ నది ఉండేదని తేల్చి చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇస్రో తీసిన ఉపగ్రహ చిత్రాలు సరస్వతీ నది ఉనికిని నిర్ధారించాయి. పార్లమెంటుకు ఇస్రో సమర్పించిన పత్రాలలో సరస్వతీ నది ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహించేది అనే శాటిలైట్ ఫోటోల ద్వారా ఇస్రో నిర్ధారించింది. కాలక్రమేణా జరిగిన భౌగోళిక మార్పులు, వాతావరణ మార్పులతో సరస్వతీ నది, దాని ఉపనది అయిన దృషద్వతి నది కనిపించకుండా పోయాయని స్పష్టం చేసింది. అయితే ఉత్తరప్రదేశ్లోను మానా, బద్రీనాథ్ సమీపంలో అలకనందా నదితో కలిసి అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహిస్తున్నట్లుగా గుర్తించారు. చాలా మంది అసలు ఈ సరస్వతి నది కనిపించదు కదా, కనిపించని నదికి పుష్కరాలు నిర్వహించడం ఏంటి, ఇందులో నీరు ఉండదు కదా అనే వాదనలు వినిపిస్తారు. అయితే పూర్వకాలం నుంచి నదులకు పుష్కరాలు నిర్వహించుకుంటున్నాం. అందులో సరస్వతీ నది కూడా ఒకటి. ఈ నది భౌగోళికంగా వచ్చిన మార్పుల వల్ల అంతర్ధానం అయినప్పటికీ పుష్కరాలు నిర్వహించడం మాత్రం మానలేదు. ఇంతకాలం సరస్వతీ నదికి పుష్కరాలు నిర్వహించడం ఆ నది సమీప ప్రాంతాల్లోనే జరిగేది. అంటే త్రివేణి సంగమ ప్రాంతమైన ప్రయాగ్రాజ్లో, ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్లో, గుజరాత్లోని సోమనాథ్లో, రాజస్థాన్లలో పుష్కర్లో నిర్వహించేవారు. ఇప్పుడు తెలంగాణలోని కాళేశ్వరంలో కూడా ఈ నదికి పుష్కరాలు నిర్వహిస్తున్నారు. అందుకోసం తెలంగాణ ప్రభుత్వం సరస్వతి పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు పేరిట ప్రత్యేక యాప్, వెబ్ పోర్టల్ను కూడా రూపొందించింది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానపట్టంపై రెండు శివలింగాలు అంటే కాళేశ్వర ముక్తీశ్వర లింగాలుగా వెలిసిన క్షేత్రం కాళేశ్వరం ఒక్కటే. ఈ రెండు లింగాలకు నిత్యం అభిషేకించిన నీరు గోదావరి, ప్రాణహిత నదుల సంగమ స్థానంలో కలుస్తుండడంతో పాటుగా ఇక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఉత్తరాదిలో నాలుగు ప్రాంతాలుండగా దక్షిణాదిలో కాళేశ్వరం ఒక్కటే సరస్వతి నది ప్రవహించే ప్రాంతం. ఈ నదిని పవిత్రమైన సంగమ ప్రాంతంగా భావిస్తారు. అందుకే ఈ క్షేత్రంలో మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు వరకు సరస్వతీ నది పుష్కరాలకు ఏర్పాట్లు జరిగాయి. సో చూశారు కదా సరస్వతీ నది పుష్కరాలు గొప్పతనం, సరస్వతీ నది యొక్క కథనం, సరస్వతీ నది పుష్కరాలలో స్నానం చేయడం ద్వారా వచ్చే పుణ్యం. మరి ఆలస్యం ఎందుకు, వేరే స్టేట్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తెలంగాణలోనే మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు వరకు కాళేశ్వరంలో సరస్వతీ నది పుష్కరాలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. సో పెద్ద సంఖ్యలో పుష్కరాలకు హాజరై పుష్కర స్నానాన్ని చేసి పుణ్యఫలాలను పొందండి. మోర్ వీడియోస్ కోసం కీప్ వాచ్ my channel. ఇందాకండి ఇక్కడ వేసుకో. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.